10 to 25, 10 నుంచి 25 వరకు. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. నేను చెప్తా, మీరు చెప్పండి. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు.
గుణవి అయిన భార్య దొరుకుట అనదు.
అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును.
ఆమె పెనిమిటి ఆమె యందు
అతని లాభప్రాప్తికి వెలది కలగదు. ఆమె తాను బ్రతుకు దినములన్నీ అతనికి మేలు చేయును కానీ కీడేమీ చేయదు. ఆమె గొర్రెబొచ్చును అవిసెనారను వెదకును.
ఆకాశ్
తన చేతులారా వాటితో పనిచేయును. వర్తకపు ఓడలు దూరము నుండి ఆహారము తెచ్చినట్లు ఆమె దూరము నుండి ఆహారము తెచ్చుకొనును. ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును. తన పనికత్తెలకు భత్యము ఏర్పరచును. ఆమె పొలమును చూచి దానిని తీసుకొనును.
తీసుకొనను.
తాము కూడబెట్టిన
తాము కూడబెట్టిన
ద్రవ్యము పెట్టి ద్రాక్ష తోట ఒకటి
ద్రవ్యము పెట్టి ద్రాక్ష తోట ఒకటి నాటించును.
నాటించును. ఆమె నడికట్టు చేత
ఆమె నడికట్టు చేత
నడుము బలపరుచుకొని
నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయును.
చేతులతో బలముగా పనిచేయును. తన వ్యాపార లాభము
తన వ్యాపార లాభము అనుభవము చేత తెలుసుకొనును.
అనుభవము చేత తెలుసుకొనును. రాత్రివేళ
రాత్రి వేళ
ఆమె దీపము ఆరిపోదు. ఆమె పంటెను చేత పట్టుకొనును. తన వ్రేళ్లతో కదురు పట్టుకొని వడుకును. దీనులకు తన చెయ్యి చాపును. దరిద్రులకు తన చేతులు చాపును. తన ఇంటి వారికి చలి తగులునని భయపడదు. ఆమె ఇంటి వారందరూ రక్తవర్ణ వస్త్రములు ధరించిన వారు. ఆమె పరుపులను సిద్ధపరచుకొనును.
ఆమె పరుపులను
ఆమె బట్టలు సన్నని నారబట్టలు, రక్తవర్ణపు వస్త్రములు. ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును. గవిని యొద్ద పేరుగొనిన వాడై ఉండును. ఆమె నారబట్టలు నేయించి అమ్మును. నడికట్లను వర్తకులకు అమ్మును. బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు. ఆమె రాబో కాలము విషయమై నిర్భయముగా ఉండును. దేవుని భయభక్తిలో ఉన్న స్త్రీలైనా భర్తలైనా ఈ విధంగా ఉంటారు. ఇది కొత్తది కాదు, కాకపోతే మళ్ళీ ఒకసారి మీరు రూమ్స్కి వెళ్ళిన తర్వాత చదువుకోండి. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును.